Lok Sabha ఎన్నికల్లో తెలంగాణలో 8 మంది ఎంపీ స్థానాల గెలుపు జోష్ను బీజేపీ కంటిన్యూ చేయాలని చూస్తోంది. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలపై ఫోకస్ పెట్టిన కమల దళం అందుకు అనుగుణంగా కార్యాచరణ సిద్ధం చేస్తోంది. కేడర్ను సమాయత్తం చేయడమే కాకుండా ప్రధాన ఎజెండాగా అది పెట్టుకుని కాసేపట్లో రాష్ట్ర కార్యవర్గ సమావేశం కూడా నిర్వహించబోతోంది. Hyderabad శివారు శంషాబాద్ ప్రాంతంలో ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో రాష్ట్ర ఈ సమావేశం జరగబోతోంది. ఈ సమావేశాలకు బీజేపీ జాతీయ సంస్థాగత ప్రధాన కార్యదర్శి బిఎల్ సంతోష్, కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ హాజరు కానున్నారు. ఈ సమావేశంలో తాజా రాజకీయ పరిస్థితులు, భవిష్యత్తు కార్యాచరణ, స్థానిక సంస్థల ఎన్నికలు, బీజేపీ సభ్యత్వం, సంస్థాగత ఎన్నికలు, లోక్సభ ఎన్నికల ఫలితాలపై సమీక్షించబోతున్నట్టు పార్టీ వర్గాలు తెలిపాయి. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపించినందుకు తెలంగాణ ప్రజలకు ధన్యవాద తీర్మానాల్ని రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో చేయనున్నట్టుగా తెలుస్తోంది. రాబోయే 6 మాసాల వ్యవధిలోనే పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో 14% పైగా ఓట్లు, 8 అసెంబ్లీ స్థానాలను సాధించిన బీజేపీ 2024 పార్లమెంట్ ఎన్నికల్లో 35% పైగా ఓట్లతో 8 పార్లమెంటు స్థానాల్ని కైవసం చేసుకుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓట్ల శాతాన్ని పెంచుకునేందుకు ప్రయత్నాలు ప్రారంభించింది. ప్రస్తుతం కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.
గౌరవ పార్లమెంట్ సభ్యులు, కేంద్ర Bharatiya Janata Party parliament board member doctor Laxman గారు, మిత్రులు, కరీంనగర్ నుంచి రెండోసారి ఎన్నికల్లో విజయం సాధించి కేంద్ర ప్రభుత్వంలో హోంశాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి బండి సంజయ్ కుమార్ గారు, అదేవిధంగా జాతీయ ఉపాధ్యక్షురాలు, ఇటీవలనే జరిగినటువంటి ఎన్నికల్లో మహబూబ్ నగర్ పార్లమెంటు నుంచి విజయం సాధించినటువంటి శ్రీమతి డికే అరుణక్క గారు, అదేవిధంగా మిత్రులు, ఇటీవలనే పార్లమెంట్ ఎన్నికల్లో విజయం సాధించినటువంటి ఈటెల రాజేందర్ గారు, ఇందిరాగాంధీ ప్రాతినిధ్యం వహించినటువంటి మెదక్ నుంచి డాక్టర్ గతంలో టైగర్ నరేందర్ గారు గెలిచినటువంటి కాన్స్టిట్యున్సీ నుంచి విజయం సాధించినటువంటి రఘునందన్ రావు గారు, అదేవిధంగా ఆదిలాబాదు ఆదివాసీ రిజర్వ్ కాన్స్టిట్యున్సీ నుంచి విజయం సాధించినటువంటి గౌరవనీయులు నగేష్ గారు, అదేవిధంగా బీజేపీ శాసనసభ పక్ష నాయకులు మహేశ్వర్ రెడ్డి గారు, అదేవిధంగా శాసన మండలిలో బీజేపీ పక్ష నాయకులు ఏవిఎన్ రెడ్డి గారు, మిత్రులు రాజా శాసనసభ్యులు.